హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం వీడియోలో బజ్జీ మిరపకాయలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ బజ్జీ మిరపకాయలను శుభ్రంగా కడుక్కుందాం. ఇలా మధ్యలోకి చీల్చుకుని విత్తనాలు లేకుండా తీసుకోవాలి. ఇలా అన్నిటికీ విత్తనాలు తీసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లోకి శనగపిండి, ఉప్పు, కారం, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా ఇలా కలుపుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం.
ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా, వీటిని బాగా కలుపుకుందాం. వీటి మీదకి నిమ్మరసం పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.